తీసుకోవడానికి అన్న వచ్చింది అన్న, నీది వస్తుందన్న, కొంచెం వెనుకను.
ఓకేనా?
ఓకే అన్న.
ఒక్కడే కాదు కదన్న, పది ఫోటోలు తీసావు ఇప్పటికి.
ప్రజలు కోరుకునే విధంగా ఒక మార్పు తీసుకురావడం కోసం అభివృద్ధి పదంలో ప్రతి అడుగు ముందుకు తీసుకెళ్లే విధంగా మా పార్టీ అధ్యక్షులు pawankalyan గారు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు chandrababu నాయుడు గారు అహర్నిశలు కృషి చేసి రాష్ట్ర ప్రజానికానికి ఉపయోగపడే విధంగా ఒక మంచి ప్రణాళికతోటి సిద్ధమవుతున్న తరుణంలో tadepalligudemలో ఒక అద్భుతమైన బహిరంగ సభ నిర్వహించాలని, ఈ సభలో భవిష్యత్తులో మేము చేయబోయే కార్యాచరణ, రాజకీయ పరంగా అనేక అంశాలపైన ఉపన్యాసాలే కాకుండా రాష్ట్రాన్ని మరొకసారి అభివృద్ధి సంక్షేమం రెండు తోడుగా ముందుకు తీసుకెళ్లే విధంగా ఒక ఆలోచనతోటి ఈ సభను ఇరవై ఎనిమిదో తారీఖున సాయంత్రం మూడు గంటలకి tadepalligudemలో నిర్వహించడం అనేది ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ సందర్భంగా ఈరోజు మీ అందరి ముందు ఆవిష్కరించాం ఒక అద్భుతమైన పోస్టర్, ఒక పాజిటివ్ ఇమేజ్, పాజిటివ్ వైబ్రెంట్గా ఉండే ఆలోచనతోటి, వాళ్ళలాగా వైలెంట్గానో సిద్ధం అని చెప్పి రెచ్చగొట్టే విధంగా కాకుండా తెలుగు జనం విజయం సాధించే విధంగా ఒక విజయకేతనం మన జెండా, దానికోసమే ఈ సభ నామకరణ జెండా అని పెట్టి ఒక మంచి ఆలోచనతోటి, చక్కటి సంస్కృతితోటి ప్రతి ఒక్కరిని కూడా ఇందులో కలుపుకుని పోయే విధంగా ముందుకెళ్ళడానికి మేము అందరం కూడా సంసిద్ధమయ్యాం.
నీకే కదా రోడ్డు. ఫ్రీజ్ అయిందా? ఫ్రీజ్ అయితే మనం ఏం చేయలేం. సిగ్నల్ లేదు అలా అయితే ఇక్కడ. సరే సరే.
జెండా ఎగరేసినప్పుడు ఇరు పార్టీల అధ్యక్షులు కలిసిమెలిసి ఏ విధంగా మేము కష్టపడి ప్రజల ముందుకు వెళ్ళబోతున్నాం, ఏ విధంగా సామాన్యుడికి అండగా నిలబడతాం, ఇన్ని సంవత్సరాల నుంచి ఈ ప్రభుత్వం చేసిన దాష్టికాల్ని ఎంతోమంది కార్యకర్తలు, నాయకులు ఇబ్బందులు గురై ఇంత దూరం నడిపారు మమ్మల్ని అందరినీ కూడా. వీటన్నిటికీ సార్వత్రిక ఎన్నికల్లో ఘన విజయం సాధించే విధంగా ఒక చక్కటి ప్రభుత్వం ఏర్పాటు చేసే విధంగా నారా chandrababu నాయుడు గారు, pawankalyan గారు ఇద్దరు కూడా ఒక అంకిత భావంతో రాష్ట్ర ప్రజానికానికి ఒక గొప్ప ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి నిర్ణయించుకున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గం నుంచి ఇక్కడ ప్రతినిధులు ఉంటారు. జనసేన పార్టీ నుంచి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నుంచి రాష్ట్ర స్థాయి నాయకులు, జిల్లా స్థాయి నాయకులు, నియోజకవర్గ స్థాయి స్థాయి నాయకులు, అదేవిధంగా మా వీర మహిళలు తెలుగుదేశం పార్టీ నుంచి కూడా మహిళలందరినీ కూడా ప్రత్యేకంగా వాళ్ళకి సపరేట్ ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా సురక్షితంగా తిరిగి వెళ్ళేటట్టు వాళ్ళకి అందించాల్సిన పార్కింగ్ సదుపాయాలు కానివ్వండి, ఇక్కడికి రావడానికి పాసులు కానివ్వండి, వీటన్నిటి గురించి కూడా చాలా లోతుగా విశ్లేషించుకుని ఒక మంచి అవగాహనతోటి కలిసి ముందుకెళ్దామని మేమందరం కూడా ఈరోజు మాట్లాడుకున్నాం. పెద్దలు పుల్లారావు గారు వచ్చారు, రామానాయుడు గారు వచ్చారు.
అందరికీ కూడా నమస్కారాలు. ముందుగా ఏదైతే రేపు ఇరవై ఎనిమిదవ తేదీన మన పశ్చిమ గోదావరి జిల్లా tadepalligudem హైవే వద్ద ఏదైతే ప్రత్తిపాడు సమీపంలో జరిగేటువంటి తెలుగు జన విజయ కేతనం జెండా మీకోసం మీ వెంటే అనేటువంటి మహాసభ అటు chandrababu నాయుడు గారు ఇటు pawankalyan గారితో ఏదైతే సభా కార్యక్రమం జరుగుతుందో, మరి ఆ సభా కార్యక్రమానికి ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా ఎదురు చూస్తూ ఉంది. అందులో పర్టికులర్గా ఈవేళ గోదావరి జిల్లాలు కూడా ఎప్పుడే ఎప్పుడా ఆ సమావేశంలో ఆ సభలో పాల్గొందామని చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ఆ రోజు పాదయాత్రలో ఆరు వందల నలభై హామీలు ఇచ్చి ఎనభై ఐదు శాతం ఫెయిల్ అయినటువంటి పరిస్థితుల్లో ఏదైతే ఈవేళ మరి ఆ యొక్క కాంట్రాక్టు, అవుట్సోర్సింగు, ఆశా వర్కర్లు, anganwadi, one zero eight, one zero four ఇట్లాంటి వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా రేపు తెలుగుదేశం జనసేన ఒక మేలు కలయికి రాష్ట్రానికి ఆ సభలో మేమందరం కూడా పాల్గొవాలనేటువంటి ఉత్సాహం. అందులో కూడా పర్టికులర్గా ఈవేళ గోదావరి జిల్లాలో రైతాంగం ఈవేళ పంట పండించడం కంటే పంట విరామం తీసుకోవడం మేలని క్రాప్ హాలిడే బాట పడుతున్నటువంటి అటు వరి రైతులు కానీ, ఆరుగాలం కష్టపడి పండించినటువంటి పంట అమ్ముకోలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి ఆ రైతాంగం కానీ, ఏదైతే ఆక్వా రంగం ఒకప్పుడు మరి ఒక వెలుగు వెలిగినటువంటి ఆక్వా ఈరోజు కుదేలైపోయినటువంటి స్థితిలో అటు ఆక్వా రైతాంగం కానీ, ఈవేళ రైతులందరూ కూడా ఈ యొక్క ఇరవై ఎనిమిదో సభలో పాల్గొనడానికి ఈవేళ అందరూ కూడా సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి. అందులో కూడా పర్టికులర్గా ఈవేళ మహిళలు మరి ఏదైతే ఈవేళ పప్పులు, ఉప్పులు, నిత్యావసరాలు, gas, diesel, petrol, current, R T C బాధుడే బాధుడితో ఈవేళ మహిళలందరూ కూడా తెలుగుదేశం జనసేన ఈ రాష్ట్రానికి మాకు కూడా ఒక మేలు కలయిక అని సభ కోసం ఆ మహిళలు ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి.
ఇంకా ఇవాళ యువత ఆ రోజు ఏదైతే ప్రతి జనవరి జాబ్ క్యాలెండర్ అన్నాడు, ప్రతి సంవత్సరము మెగా డిఎస్సి అన్నాడు, కానీ అధికారంలోకి వచ్చి ఐదు సంవత్సరాలు ఐదు జనవరిలైన మరి ఇప్పటికీ కూడా యువతను ఏదైతే మోసం దగా చేసి ఈవేళ యువత అంతా కూడా డ్రగ్స్ మరి గంజాయి పట్టేటువంటి స్థితిలోకి తీసుకొచ్చినటువంటి జగన్కి బుద్ధి చెప్పడానికి ఏదైతే ఇరవై ఎనిమిది tadepalligudem సభ వంక ఈరోజు ఈ యొక్క యువత అంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. అందులో కూడా పర్టికులర్ ఎవరైతే దళితులు ఈవేళ నూట యాభై ఒక్క సీట్లు ఇవ్వడంలో కానీ యాభై శాతం ఓట్లు ఇవ్వడంలో ఈవేళ ప్రథమంగా ముందున్నటువంటి దళితులు కూడా ఈరోజు ఈ ప్రభుత్వం మనల్ని మోసం దగా చేసింది. యథేచ్ఛగా దళితుల మీద దాడులు, హత్యలు, అత్యాచారాలు, శిరోమండనాలు జరుగుతున్నా ఈవేళ జగన్మోహన్ రెడ్డి పెదవ ఎప్పనిటువంటి పరిస్థితిలో ఈవేళ ఎవరైతే అసహనంగా ఉన్నటువంటి దళితులు కానీ ఏదైతే బలహీన వర్గాలు ఆ రోజు సంవత్సరానికి పదిహేను వేలు కోట్లు, ఐదు సంవత్సరాలకి ఐదు పదిహేను డెబ్బై ఐదు వేలు కోట్లు బీసీ సప్లాన్ ఇస్తానని చెప్పి ఆ బీసీ సప్లాను, బీసీ ఆదరణ, బీసీ కులవృత్తులు, చేతివృత్తులు నిర్వీర్యం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పడానికి రేపు ఈ అన్ని వర్గాలకి కూడా రేపు tadepalligudemలో ఇరవై ఎనిమిదవ తేదీన జరుగుతున్నటువంటి మీకోసం మీ వెంటే జెండా ఏదైతే మహాసభ ఏదుందో అది వేదిక కాబోతూ ఉంది. రేపు తెలుగుదేశం జనసేన ఈ రాష్ట్రానికి ఒక మేలు కలయిక కాబోతుంది అనేటువంటి విధంగా ఈ సభను విజయవంతం చేయడానికి అన్ని వర్గాలు, పర్టికులర్గా మా గోదావరి జిల్లా, ఎందుకంటే ఇక్కడ ముప్పై నాలుగుకి ముప్పై నాలుగు రేపు తెలుగుదేశం జనసేన క్లీన్ స్వీప్ చేస్తూ ఉంది. ఆ ప్రభావం రేపు మీకు ఈ మీటింగ్లో కనిపించేటువంటి విధంగా ఇక్కడ ఏదైతే క్లీన్